Power star Pawan Kalyan ఇంకా సుజిత్ కాంబోలో వస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ ఓజీపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ప్రముఖ నిర్మాణ సంస్థ డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై డివివి దానయ్య భారీ బడ్జెట్తో ఈ సినిమా నిర్మిస్తున్నారు. ప్రియాంక మోహన్ హీరోయిన్గా హిందీ నటుడు కిసింగ్ స్టార్ అని పిలువబడే ఇమ్రాన్ హష్మీ విలన్గా నటిస్తున్నారు. అర్జున్ దాస్, శ్రియారెడ్డి, ప్రకాష్ రాజ్, హరీష్ ఉత్తమన్, అభిమన్యు సింగ్ ఇంకా అజయ్ ఘోష్ ఇటువంటి తదితరులు కీలక పాత్రల్లో కనిపిస్తున్నారు. తమన్ ఈ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్న సంగతి తెలిసిందే. రీసెంట్గా వదిలిన పాట సోషల్ మీడియాని షేక్ చేసింది. ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే టీజర్తో దర్శకుడు సుజీత్ అభిమానులతో పాటు ఎంతో మంది ప్రేక్షకుల్ని కూడా ఉర్రూతలూగించారు. ఈ సినిమా మహానగరం ముంబై నేపథ్యంలో సాగే గ్యాంగ్స్టర్ డ్రామాకు రూపుదిద్దింది. ముంబై నగర వీధుల్లో పవన్ కళ్యాణ్ గన్ పట్టుకుని తిరగడం, అలానే పవన్ కళ్యాణ్ వింటేజ్ స్వాగ్ని కళ్ళకి కట్టినట్టు చూపించారు మేకర్స్. దీని కారణంగా ఎంతో మందిలో ఎక్స్పెక్టేషన్స్ ఇప్పటికే పెరిగిపోతున్నాయి. ఇక మూవీ రిలీజ్ దగ్గర పడుతున్న తరుణంలో ఈ సినిమా యూనిట్ ప్రమోషన్స్లో స్పీడ్ పెంచింది. ఈ నేపథ్యంలో ఈ నెల 27న వినాయక చవితి సందర్భంగా సువ్వి సువ్వి అనే పాటను విడుదల చేయనున్నారు. ఈ విషయాన్ని తెలియజేస్తూ సోషల్ మీడియా వేదికగా పోస్టర్ని కూడా విడుదల చేశారు. ఈ పోస్టర్లో పవన్ కళ్యాణ్ ఇంకా ప్రియాంక మోహన్ కలిసి జంటగా నీటిలో దీపాన్ని వదులుతూ భలే చూడముచ్చటగా కనిపించారు. ఇందులో పవన్ కళ్యాణ్ ఓజస్ గంభీర అనే శక్తివంతమైన గ్యాంగ్స్టర్ పాత్రలో కనిపిస్తున్నారు. అది చూడ్డానికి భారీ ఎత్తున అభిమానులతో పాటు ప్రేక్షకులు కూడా కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నారు. ఏదేమైనా ఒక అభిమాని తన అభిమాన నటుడిని ఎలా చూపించాలో అతనికే తెలుసు కాబట్టి దర్శకుడు సుజీత్ ఖచ్చితంగా ఈ విషయంలో ఫెయిల్ అవ్వడని ఎంతోమంది అభిప్రాయపడుతున్నారు. ప్రతిసారిలానే ఈసారి కూడా పవన్ కళ్యాణ్ వెండితెర మీద కనిపించగానే అభిమానులు పూనకాలతో ఊగిపోతారు. ఈ విషయం చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.